రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యకాండ, అవినీతి, మోసం, దుర్మార్గపు చర్యలు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని, వారి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని ఎమ్మెల్సీ ఇసాక్ బాషా పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వాన్ని ప్రజల ముందు దోషులుగా నిలబెడతామని ఎమ్మెల్సీ అన్నారు. సోమవారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి దాదాపుగా సంవత్సరకాలం అయిందని, అయితే వారు ప్రజలకిచ్చిన వాగ్దానాలను, హామీలను, సూపర్ సిక్స్ పథకాలను ప్రక్కకు పెట్టి దౌర్జన్యాలు, దుర్మార్గాలకు తెరతీశారని, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని కూటమి ప్రభుత్వ విధానాలను తీవ్రంగా దుయ్యబట్టారు. ఇటీవల మాజీ మంత్రి విడదల రజనీపై సిఐ సుబ్బరాయుడు చేసిన దౌర్జన్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, మాజీ మంత్రి అని కనీస గౌరవం లేకుండా, మహిళ అనే మర్యాద లేకుండా దురుసుగా ప్రవర్తించడం దుర్మార్గమైన చర్యలన్నారు. అలాగే కల్పన అనే దళిత మహిళలను తెల్లవారుజామున అరెస్ట్ చేసి కోర్టులకు తప్పుడు సమాచారం ఇవ్వడం సరికాదన్నారు. ఇటువంటి కూటమి ప్రభుత్వ విధానాలను ప్రజల ముందు ఎండగట్టే చర్యలు చేపడతామని, ప్రజల ముందు దోషులుగా నిలబెడతామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మహబూనిసా, నంద్యాల వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్, మాజీ A P S P D C L director doctor Sasikala Reddy, councillor Krishnamohan, Y C P నాయకులు లక్ష్మీనారాయణ, సాయిరాం రెడ్డి, రహమతుల్లా, భాస్కర్ రెడ్డి, శంకర్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
నిలబెట్టుకోవాలి అనే ఒక్క ఆలోచనలో కూడా వాళ్ళకు ఉండట్లేదు. కేవలం స్వార్థంతో వాళ్ళ కడుపు నింపుకోవడము, మోసాలు చేయడము, చెప్పిన మాటను మర్చిపోవడం తప్ప మంచి చేయాలనే ఒక్క ఆలోచన కూడా వాళ్ళకి లేకుండా పోతా ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడము, కక్షపూరితంగా వ్యవహారం చేయడము అనేది చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న మనం చూస్తూ ఉన్నాం, పదో తేదీన మానుకొండ పాలెంకి మాజీ మంత్రివర్యులు విడదల రజనీ గారు అక్కడికి వాళ్ళ కార్యకర్త దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో క్లియర్గా అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ అసిస్టెంట్ అరెస్ట్ చేయడానికి పోయి సుబ్బనాయుడు అనే ఒక సీఐ ఒక మహిళ అనే గౌరవం కూడా లేకుండా ఎంత దుర్మార్గంగా ప్రవర్తించడము, డోరు తీయడము, ఆల్మోస్ట్ మాజీ మంత్రి గారిని ఆ గౌరవమే లేకుండా తోసేసే రకంగా చేసేసి అతన్ని అరెస్ట్ చేయడము, దుర్భాషలాడము, ఏ రకంగా మహిళలకి ఏ రకంగా వీళ్ళు విలువిస్తా ఉన్నారని చెప్పడానికి నాకైతే మాటలు రావట్లేదు. అంత దుర్మార్గమా ప్రజలు గమనించడం లేదా? దానికంటే ఒక రోజు ముందు తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల సమయంలో కల్ కల్పన అనే ఒక దళిత మహిళను వాళ్ళ ఊర్లో తెల్లవారుజామున మూడున్నరకు అరెస్ట్ చేయడం.
ఏ టైంలో అరెస్ట్ చేయాలనేది కూడా తెలియకుండా ఇష్టం వచ్చినట్లు పోయి వాళ్ళని అరెస్ట్ చేయడము. ఆ మహిళ అయితే, సార్ నేను నైటీలో ఉన్నాను, యూనిఫామ్ శారీ కట్టుకొని వస్తానని చెప్తే కూడా పర్మిషన్ ఇవ్వకుండా నైటీలో తీసుకొని పోయి ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తా ఉన్నారో మహిళల మీద అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. మళ్ళీ అది కాక మార్నింగ్ సిక్స్ థర్టీకి ఆమెను అరెస్ట్ చేసినట్లు కోర్టు కూడా తప్పుదోవ పట్టిస్తా పోతా ఉన్నారు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కాకుంటే ఏముంది? ఇది ప్రజలను అపహాస్యం చేయడం కాకుంటే ఏముంది? ఈ రకంగా మీరు చేసుకుంటూ పోతే ప్రజలు హర్షిస్తారా? ఇదే మీరు చేయవలసిన పాలన. ఇందుకోసమా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోనిడేది? ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు. ఒక్కటంటే ఒక్క మాట మీరు నిలబెట్టుకున్నారా? ఏమైనా మీ వాగ్దానాలు, ఏమైనా మీ సూపర్ సిక్స్లు, ఇదే మీరు చేసేది? ఏ రకంగా అవినీతి పెంచి పడేస్తా ఉన్నారు మీరు? నేనైతే తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే ప్రజల తరఫున మా జగనన్న, ఆయనతో పాటు మేము మిమ్మల్ని నిలబెట్టి ప్రజల ముందు దోషులుగా నిలబెట్టి చేసే పనికైతే మేము ఎప్పుడు ముందుంటాము. ప్రజలతో మేము ఉంటాము. ప్రజల మంచి కోసం మేము ఎప్పుడు పాటు పడతాము. మీకు సరైన సమయంలో సరైన బుద్ధి చెప్పడానికి మేము ఎప్పుడు జగన్నతో రెడీగా ఉంటామని చెప్పేసి తెలుపుకుంటూ పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. నమస్కారం.
మనకు మన రాష్ట్రంలో ఈ దాదాపు సంవత్సరం నుంచి ఎలాంటి పాలన అందిస్తున్నారంటే నిజంగా ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు రాక్షస పాలన అనేది కళ్ళకు కట్టి ఎలా ఉంటుందనేది కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు. రెండు రోజుల క్రితం విడదల రజనీ గారు తన అనుచరులతో వెళ్తుంటే పోలీసులు మా మహిళా మంత్రి, మాజీ మంత్రి అనే విచక్షణ కానీ లేకుండా ఆమె మీద దౌర్జన్యంగా చేయడం అనేది మేము మహిళల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే మరొక మహిళను కానీ ఈ అరెస్ట్ చేసేదానికి కానీ ఒక పద్ధతి అంటూ లేకుండా మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ వాళ్ళు అరెస్ట్ చేసి న్యాయస్థానాన్ని న్యాయస్థానాన్ని కానీ ఈ తప్పుదోవ పట్టించే విధంగా ఈనాటి ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న శైలిని మేమందరము తప్పుపడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖండించడం జరుగుతుంది. మీరు దాదాపు ఒక్క సంవత్సరం అవుతుంది, కానీ మహిళలకు ఇచ్చినటువంటి ఎలాంటి హామీలను అమలు చేయకుండా, అలాగే ఏదైతే రైతులకు కానీ ప్రజలకు కానీ అండగా ఉంటామని చెప్పి మోసమాటలు చెప్పి మీరు ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత ప్రజలని, మహిళల్ని ఇలా ప్రతి ఒక్కరిని మోసం చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అవినీతి కార్యక్రమాలు చేసుకుంటూ తమ విచ్చలవిడిగా చేయడం ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. కానీ మీకంటూ ఒక రోజు వస్తుంది. తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ జగనన్న మీ అందరికి ప్రజల తరఫున నిలబడి ఖచ్చితమైనటువంటి బుద్ధి చెప్తాడని, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరము ఖండిస్తూ మీ ఇలాంటి చర్యల పట్ల తీవ్రమైనటువంటి నిరసన తెలిపడం చేసుకుంటూ తెలియజేస్తున్నాము. మహిళల శక్తి ఏంటో రాబోయే కాలంలో మీకు రుచి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నిన్నటి దినాన గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీమతి విడదల రజని గారు మరి ఆమెపై అరాచకంగా ప్రవర్తించి టీడీపీ నాయకులను, టీడీపీ ప్రభుత్వ పెద్దలను వారిని సంతృప్తి పరిచే విధంగా మరి పోలీసు వారు సిఐ సుబ్బరాయుడు గారు ఈ విధంగా ప్రవర్తించడం చాలా అరాచకం. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా ప్రతిదీ కూడా పోలీసు వారు చేస్తున్న చర్యలపై హైకోర్టు ఎన్నో రకాలుగా మరి మొట్టికాయలు వేయడం జరుగుతూ ఉంది. మరి అటువంటి అటువంటి విషయాలపై పక్కన పెట్టి ఈరోజు ఒక మహిళ అనే కాకుండా ఒక మంత్రివర్యులు, ఒక ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే అని కూడా చూడకుండా ఆమెను కారులో నుంచి బయటికి లాగడం ఎంతవరకు న్యాయం అని కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మహిళలపై గౌరవించాల్సిన బాధ్యత మన మన మీద ఉంది. భారతదేశం అంతా ఈరోజు పాకిస్తాన్ తో యుద్ధం విషయంలో మహిళల ఆత్మ సంరక్షణ కోసమై సింధూర్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చేయడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు నీచమైన రాజకీయాలు చేస్తూ అక్కడ దేశం కోసం పోరాటాలు చేస్తుంటే ప్రజలు అక్కడ చేస్తూ ఉంటే ఈయన మన రాష్ట్రంలో అరాచక పరిపాలన చేస్తూ నీచ రాజకీయాలు చేస్తూ మహిళలను ఇబ్బంది పెడుతూ ఈ విధంగా ప్రవర్తించడం మంచిది కాదు. ఈ సందర్భంగా మహిళా లోకం తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము ఈ విషయంలో ఆమెకు మరి విడదల రజనీ గారికి మేము మద్దతు తెలుపుతూ ఈ విషయాన్ని మేము ఖండించడం కూడా జరుగుతుంది.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రివర్యులైనటువంటి విడదల రజనీ గారిపై కొంతమంది పోలీసులు చేసినటువంటి దాడికి నిరసనగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఇది ఏమాత్రం మంచి పద్ధతి కాదు. మరీ ముఖ్యంగా మహిళలపై, అణగారిన వర్గాల మహిళలపై కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఒక విడదల రజనీ గారు చాలామంది మీద ఇటువంటి అనేకమైనటువంటి దాడులు జరగడం మనం గమనిస్తూనే ఉన్నాం. శాంతి భద్రతలకు రాష్ట్రంలో పూర్తిగా విఘాతం జరిగింది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో కొంతమంది కొంతమందిని సంతృప్తి పరచడానికి పోలీసులు తెలుగుదేశం కార్యకర్తల్లాగా వ్యవహరించడం అనేది చాలా శోచనీయం. వారు వారి విధుల పట్ల గౌరవంగా ప్రవర్తించాలి తప్ప ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి కోసం వారి కోసం ఈ విధంగా ప్రవర్తించడం అనేది చాలా సిగ్గుచేటు. కొంతమంది పోలీసులు శాశ్వతంగా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటారని చెప్పేసి భావిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అంతేకాకుండా గౌరవ పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో మా ప్రభుత్వం మీద అనేక మంది దాదాపుగా ముప్పై వేల మంది మహిళలను ఆ రోజు ప్రభుత్వం తరలించింది అని చెప్పేసి పెద్ద అభాండం మా ప్రభుత్వం మీద వేసి రాష్ట్రమంతా కూడా దాన్ని దుష్ప్రచారం చేయడం జరిగింది. ఈ రోజు వారిని వాళ్ళ ప్రభుత్వంలోనే తీసుకురాకపోవడమే కాక మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరుగుతున్నా కూడా గతంలో మనం గమనించాం. పవన్ కళ్యాణ్ గారు నేనే హోమ్ మినిస్టర్ అయితే కనుక ఈ విధంగా రాష్ట్రం ఉండేది కాదు, ఆ విధంగా సంబోధించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు దయచేసి మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు కూడా కూటమిలో భాగస్వామి, మీరు కూడా ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో జరిగే ప్రతి ఇటువంటి సంఘటనలన్నిటికీ కూడా మీరు కూడా బాధ్యత వహించాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు ఏం జరిగినా సరే పెద్ద ఎత్తున మేము నిరసన గళాన్ని వ్యక్తం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.